మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చిన్న నుంచి కాలేజీ రోజు నుంచి నాయకత్వ లక్షణాలతోటి అక్కడ నాయకుడిగా కాలేజీలో ఉంటూ అక్కడి నుంచి దానికి ఇష్టం ఈ పిల్లలు రాణించాలి రాష్ట్రానికి సేవలు చేయాలి ఇక్కడ ఏమైనా సరే అవ్వాలి అనే ఆ దీక్షతో అయ్యారు ఆ రోజున రామారావు గారు ఉంటారని ఆయన పాలిటిక్స్ కు వస్తారని కాదు ఆయన మీద నమ్మకం ఆయన అట్లా ఏ ఉన్నా నేను ఎట్లయితే యాక్టింగ్ మీద నా నమ్మకంతో నేను ఎలా ఉన్నాను అలాగే నాయకత్వ లక్షణాలతో పాలిటిక్స్ లో రావాలి రాణించాలి ఇతో ఎంతో సేవలు చేయాలని అనుకున్నారు కాబట్టి నాయకుడిగా స్టూడెంట్ నాయకుడిగా విద్యార్థి నాయకుడు ఉన్న ఆయన పాలిటిక్స్ రావడం ఏంటి అనుకోని పరిస్థితుల్లో అవకాశాలు వస్తే వాటిని చేజిక్కించుకుని వాటిని ఆసరాగా తీసుకుంటూ ఎదుగుతూ ఈ రోజు మనం చూసినటువంటి అద్భుతమైనటువంటి ఒక మహానాయకుడుగా ఎదిగారు ఆ ఆయన దిశానిర్దేశంలో ఆయన నాయకత్వంలో హైదరాబాద్ దగ్గర నుంచి ప్రతి నగరం అంటే ఫస్ట్ ఇండియాలో ఆఫ్టర్ బెంగళూరు మళ్ళీ అలాంటి ఐటీ నగరం అంటే ఎంత మిషనరీ అంటే ఫ్యూచర్ లో ఇది డెఫినెట్ గా ఈ రోజున మనం అనుకుంటున్నా డిజిటలైజేషన్ ఆ రోజున అంత ఉధృతంగా లేదు అలాంటి దాన్ని అయి తీరుతుంది ఆయన అన్నారే ఆయన మైండ్ సెట్ ఆ రోజు అలా షిఫ్ట్ చేసుకుని దాని కట్టుబడి ఉన్నారు కాబట్టి ఈ రోజున ఐటీ లో కానివ్వండి అంత డిజిటలైజేషన్ లో కానివ్వండి ఇదిగో ఈ రోజున ఏ ఐ లో కానివ్వండి ఆ స్థాయికి వెళ్ళడానికి నాంది పలిగినటువంటి పాయినీర్ మన చంద్రబాబు నాయుడు గారు